Welcome to swaragadamam village YouTube channel. Today concept human kidney functions. కిడ్నీల ముఖ్యమైన పనులు, 10 ముఖ్యమైన కర్తవ్యాలు. రక్తశుద్ధి, బ్లడ్ ఫిల్ట్రేషన్. కిడ్నీలు రోజుకు సుమారు 50 గాలన్ల, 200 లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేసి మలినాలను తొలగిస్తాయి. వ్యర్థాల తొలగింపు, వేస్ట్ రిమూవల్. మలినాలను మూత్ర రూపంలో బయటకు పంపి శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుతాయి. నీటి సమతుల్యత, వాటర్ బ్యాలెన్స్. శరీరంలో నీటి స్థాయిని కంట్రోల్ చేసి అధిక నీరు లేదా తక్కువ నీరు ఉండకుండా చూసుకుంటాయి. రక్తపోటు నియంత్రణ, బ్లడ్ ప్రెషర్ రెగ్యులేషన్. కిడ్నీలు హార్మోన్లను విడుదల చేసి రక్తపోటును నియంత్రిస్తాయి. లవణాల సమతుల్యత, electrolyte balance. Sodium, potassium, calcium వంటి ఖనిజాలను సమతుల్యం చేస్తాయి. ఎర్ర రక్త కణాల ఉత్పత్తి, రెడ్ బ్లడ్ సెల్ ప్రొడక్షన్. కిడ్నీలు ఎరిథ్రోపోయిటిన్ అనే హార్మోన్ విడుదల చేసి ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. ఆమ్లక్షార సమతుల్యత, యాసిడ్ బేస్ బ్యాలెన్స్. రక్తంలోని pH స్థాయిని నియంత్రించి శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. విషాలు తొలగించడం, డీటాక్సిఫికేషన్. ఆహారం, మందులు, ఆల్కహాల్ వంటివి శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగిస్తాయి. విటమిన్ డి ఉత్పత్తి, వైటామిన్ డి యాక్టివేషన్. కిడ్నీలు విటమిన్ డిను సక్రియం చేసి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. హార్మోన్ విడుదల, హార్మోన్ సెక్రీషన్. కిడ్నీలు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ, ఎముకల బలం మరియు ఇతర శరీర క్రియలను నియంత్రించే హార్మోన్లు విడుదల చేస్తాయి. కిడ్నీలు శరీరానికి ఎంతో ముఖ్యమైనవి. కిడ్నీల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి తగినంత నీరు త్రాగాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.